తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం భాకరాపేటకు చెందిన రైతు నాగరాజు టమాటా పంటను సాగు చేశారు. సేంద్రియ ఎరువులతో పంట వేశానని, కానీ పెట్టిన ఖర్చుకి గిట్టుబాటు ధర రావటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. టమాటా రైతుల కష్టాలపై మా స్పెషల్ కరస్పాండెంట్ రామాంజనేయులు మరింత సమాచారం అందిస్తారు.
Welcome to YKTV. నేను మీ రామాంజనేయులు. మీరు చూసినట్లయితే తిరుపతి జిల్లా భాకరాపేట వద్దన్నాం, ఒక టమాటా పంట రైతు పొలం వద్దన్నాం. ఆయన ఏ విధంగా పంట చేశాడు దీనిపైన కూడా ఆయన అదేవిధంగా చూసినట్లయితే ఇక్కడి నుంచి గున్నిడి కాటి నుంచి కూడా ఆయన ఏ విధంగా పంట చేశాడు, మొలక తెచ్చి ఎక్కడి నుంచి నాటాడు దీనిపైన కూడా ఆ తర్వాత కూడా కానీ పంట తత్తికి వచ్చిన తర్వాత కూడా పూత స్టేజ్కి వచ్చిన తర్వాత దానికి కూడా మందులు ఏ మందులు వాడతారు దీనిపైన కూడా మాట్లాడడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ రసాయనిక ఎరువులు వాడుతున్నారా, సేంద్రియ ఎరువులు వాడుతున్నారా దీనిపైన కూడా ఆయన మాట్లాడిన అడిగి తెలుసుకున్నాం. అదేవిధంగా చూసినట్లయితే కూడా ఇక్కడ రైతు లేబర్ కూడా ఎంత కూలిస్తారు దీనిపైన కూడా ఆ కూలీల మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా రైతు కూడా ఈ పంట ఈ స్టేజ్కి వచ్చిందంటే ఏమేమి ఎరువులు వాడుతున్నారో దీనిపై కూడా ఆయన మాట్లాడే మన ప్రయత్నం చేద్దామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక్కడ ఎక్కువ పొలం వద్ద రైతు దగ్గర రావడం జరిగింది. ఆ రైతుతోనే మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
దీని దున్నేకి 20,000 దాకా ఖర్చు అయింది. ఎరువు, నాటి ఎరువు, కోడెరువు 8 రోజులు తోలినాము. ఈ పేపరు, నారు, గొత్తులు 1,00,000 రూపాయలు అయినాయి. ఈ కట్లు కట్టేవాళ్ళు రోజు 13 మంది లెక్కన 3 రోజులు కట్టినారు. వాళ్ళకి 300 కూలి భోజనం పెట్టి, ఈ పుర్రి, తంగూసి, టేపు ఇవంతా 17,000 రూపాయలు అయింది. ఈ లేబర్ కూలీలే ఎక్కువ తిన్నారు. మందులు
అన్న ఇంకో విషయం ఏంటంటే మొంథా తుఫాను కారణంగా చాలా మంది రైతులు పంటలు వేశారు. పంటలు వేసిన తర్వాత చాలా మంది రైతులు నీళ్లు ఎక్కువైపోయి నిల్వ ఉండి చాలా పంటలు డ్యామేజ్ అయ్యాయి. మీకు ఎక్కడ చూసినా కానీ ఎక్కడ కానీ టమాటా పంట అనేది లేదు. చాలా ఇక్కడ చాలా జాగ్రత్త తీసుకున్నారు. ఈ పంట చాలా బాగుందని చెప్పేసి చెప్పడం చాలా మంది చెప్పారు. దానిపైన మీరు ఏమి చెప్పదలుచుకున్నారు?
మేము వారానికి 2 సార్లు మందులు కొట్టినాము. 10,000 అయినా కూడా లెక్క చేయకుండా మందులు తెచ్చి కర్ణాటక పోయి బేతమంగళంలో పోయి తెచ్చి కొట్టి వాటికి నీళ్లు పెట్టకుండా నీళ్లు ఈడ్చిపెట్టి ఈ వానకి ఏమి ఇబ్బంది రాకుండా మందుల వల్ల బాగా పంట తీయడం.
ఓకేనా? ఇప్పుడు టమాటా మొలక ఎంత వేశారంటే ఇక్కడ మొలక ఎంత?
టమాటా మొలక 6,000, 6,000 మొలక.
6,000 మొలక వేశారు. 6,000 మొలక వేసిన తర్వాత పేపర్ ఖర్చు ఎంత వచ్చింది దీనికి?
పేపర్ ఖర్చు 25,000 అయింది.
సార్ ఇంకోటి, ఇక్కడ మీ ఇప్పుడు స్టేజ్కి వచ్చిన తర్వాత మందులు ఎంత ఖర్చు అయింది సార్?
పేపరు వేసింది. మందులకంతా 30,000 అయింది మందులకు మాత్రం.
అలాగే మీరు తర్వాత కాబట్టి టేప్ లాగుతారు కదా, టేప్ లాగి దీన్ని కూడా ఎంత ఖర్చు అయింది చెప్పండి?
టేపు, టైన్ పుర్రి, తంగోసి మొత్తం 20-25 వేలు అయింది ఖర్చు.
ఇది స్టెప్ బై స్టెప్ కడతారా అట్లా? అది స్టెప్ బై స్టెప్ కడతారు.
టప్పులు టప్పులు ఇప్పుడు ఒకసారి కడతాము, మళ్ళీ నెక్స్ట్ 15-20 రోజులు తాలూకా మళ్ళీ కడతాము.
అలాగే ఇంకా ఇక్కడ టమాటా పంట వచ్చింది స్టేజ్కి వచ్చిన తర్వాత కూలీలు పిలిపించి లేబర్ పిలిపిస్తారు. లేబర్కి పురుగు కడతారు కదండి టమాటా చెట్టుకు, దానికి ఎన్ని రోజుల నుంచి పురుగు కట్టిస్తున్నారు?
ఇప్పుడు 3 రోజులు కట్టినాము, ఇంతకు ముందు 3 రోజులు కట్టినాము 13 మంది లెక్కన ఒక 24 తాళి కట్టినాము. ఇప్పుడు మళ్ళీ ఇంకా 24 తాళి కాయ వచ్చినాక మళ్ళీ కట్టాల్సి వస్తుంది.
ఓకే సార్, ఇప్పుడు ఎట్లంటే ఇక్కడ ముందు చెట్లు మధ్యలో ఉంది కదండి, దానికి ఏ విధంగా కూలీలతో చేపిస్తున్నారు? ఇట్లా ఇది మధ్యలో గడ్డి కానీ ఇది ఇంత తీసి కూలీలు.
అంత కూలీలే, మొత్తం కూలీలతో తవ్విస్తున్నాం. పెద్ద చక్కెర బార్లు తెచ్చుకొని తవ్విస్తున్నాం.
అలాగే సార్, ఇప్పుడు ప్రభుత్వం నుంచి ఏమన్నా మీకు ఏమన్నా తుఫాన్ కారణంగా మీకు ప్రభుత్వం నుంచి ఏమైనా ఆదాయం ఉంది
మా ఏం లేదు, మాకేం రూపాయి రాలేదు, ఏం పెట్టలేదు దాని గురించి.
సార్? ఓకే సార్, ఇప్పుడు లేబర్స్ ఇక్కడ మీ విలేజ్ నుంచి తీసుకొస్తున్నారా, బయట నుంచి వచ్చి తీసుకొస్తున్నారా లేబర్స్ని?
మా విలేజ్లో ఒకరోజు దొరుకుతారు, దొరక్కపోరు. బయట నుంచి పిలుస్తాము, 300 కూలి, భోజనము, ఆటోకి 500 బాడిగే, ఇలా పిలుచుకొచ్చి పైన 10వ నెలలో 3వ తేదీ స్టార్ట్ చేయండి బీన్స్ ఇప్పటి వరకు కోస్తూనే ఉంది. కాకపోతే 13 రూపాయలు 12 రూపాయలు తమ్మినాం. ఒక రోజుకి 20 క్వింటాలు, ఒక కోతకి 20 క్వింటాలు పడినాయి.
మనం ఈ పొలం వద్దకు రావడం జరిగింది. ఆ రైతు మాటల్లో కూడా ఇక్కడ ఎంత ఖర్చు అని చెప్పి చెప్పడం జరిగింది. ఎటువంటి జాగ్రత్త తీసుకుంటున్నారు అని అడగడం జరిగింది. ఆ తర్వాత కూడా ఇక్కడ రసాయనిక ఎరువులు వాడుతున్నారా, సేంద్రియ ఎరువులు వాడుతున్నారా దీనిపై కూడా వాళ్ళ మాటలు అడిగి తెలుసుకోవడం జరిగింది. ఆ విషయం కూడా ఇక్కడ ఖర్చులు ఎంత అవుతుంది, స్టేజ్ చెట్లు వచ్చే స్టేజ్ కూడా ఎంత ఖర్చు అయింది చెప్పడం జరిగింది. YK TV cameraman జయచంద్రతో రామాంజనేయులు, tirupati జిల్లా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.